Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
గజవరద శరణం ఓ దేవా గజవరద శరణం. అనుదినము నా నిన్ను కొలిసెదమయ్యా, అనుదిన ఆత్మలో నిన్నే ధ్యానితుమయ్యా, ఆత్మలో ముషక వాహన మునిజన పాలన ముషక అభయస్తము మా కొసగుమయ్యా దేవా గజవరద శరణం. అల్లిరాణి చరిత్ర ఇప్పుడు అయ్యేది ఐదవ భాగం. ఇందులో హర్షానంద గడ్డం సుదర్శన్ గారు బృందం చే వినిపిస్తున్నాం అల్లిరాణి చరిత్ర. హర్షానంద్ గడ్డం సుదర్శన్, పిలిట్ల సాగర్, పిలిట్ల శ్రీనివాస్, పిలిట్ల చిరంజీవి, గడ్డం గంగాధరి, గడ్డం లాలు శ్రీరామ్, గడ్డం శివప్రసాద్. నేపథ్య గాయకులు పిలిట్ల జలేంద్ర, గడ్డం లక్ష్మి, గడ్డం వసంత గార్చే జరుగుతున్నటువంటి అల్లిరాణి చరిత్ర. నిర్మల్ జిల్లా మామిడి మండల్, గ్రామం పరిమండల్. ఇది ఐదవ భాగం.
ఇప్పుడైనా ఆ యొక్క అర్జునుడు ఆ యొక్క మరుగుమందు తీసుకొని హస్తినాపురి పట్టణానికి ఆ యొక్క అల్లిరానికి మరుగుమందు రాకుదామని చెప్పి వెళ్తున్నాడు. హో
మందు మందు మరగు మందు సుందరి అల్లిరాణి కిందో మందు మందు మరగు మందు సుందరి
సుందరే వలరానే మరుగుమందు మరుగుమందు
ఆ సుందరి అల్లిరాణి కిందు మందు మందు మరగు మందు
సుందరే వలరానే మందు మందు మరుగుమందు
వవరే ఎరుకాల సాని ఎరుకతో మంది చెనే వవరో ఎరుకాల సాని ఎరుకతో ఆ ఎరుకతో మంది చెనే వవరే ఎరుకాల సాని ఆ మందు మందు మరగు మందు సుందరి అల్లి రాణికి మందు మందు మరగు మందు ఏ మందు మందు మరగు మందు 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 మరగు మందు అల్లి రాణికి మరుగు మందు, అల్లి రాణికి మరుగు మందు, అల్లి రాణికి మరుగు మందు, అల్లి రాణికి మరుగు మందు, అల్లి రాణికి మరుగు మందు.
ఎవరెక్కడ? ఎవరు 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 ఎవరంటే మీరు ఎవరు కావచ్చును?
ఎవరు?
ఈ యొక్క సమయంలో మాత్రము అల్లిరాణికి మరుగు మందు, అల్లిరాణికి మరుగు మందును. అమ్మా మహారాణి, అమ్మా మహారాణి, అమ్మా మహారాణి, ఇక్కడ ఎవరు కాని వచ్చి అల్లిరాణికి మరుగు మందు, అల్లిరాణికి మరుగు మందు అని మాత్రము ఈ యొక్క నల్లరాతి బండ పైన మాత్రము మరుగు మందును రాస్తున్నారు తల్లి.
పాడేస్తాను. సభా ఇప్పుడే వాడు ఎక్కడ ఎక్కడున్నాడు?
అవును తల్లి, ఇదిగోనమ్మా నా వద్దనే ఉన్నాడు.
ఉన్నాడా?
అవును.
సరే, కానీ ఏ ఇవ్వండవరా నీవు?
అల్లిరాణి ఒక్క ముద్దు మోహము.
ఛీ, ఎవడవరనే మాటలు వినగా నా బుద్ధ జనాకే నేడు. ఎవడవరనే మాటలు వినగా ఏ ఎవడవరనే మాటలు వినగా నా బుద్ధ జనాకే నేడు. ఎవడవరనే మాటలు వినగా ఏ ఎవడవరనే మాటలు వినగా నా బుద్ధ జనాకే నేడు. ఆ నా బుద్ధ జనాకే నేడు.
ఐ మూర్ఖ, ఏ చలీమని, ఏ భామామని.
ఛీ, పురుషార్థుడివై మగవాడవై మూతి మీద మీసం రోషం ఉన్నటువంటి మగవాడవై మానశ్రీలో సైన్యములు చొరబడి దొంగ వలె వచ్చినటువంటి మూర్ఖ అల్లిరానికి మరుగుమందని చెప్పి నా మధురపురి గ్రామమునకు వచ్చి నల్లరతి బండ పైన మరుగుమందని చెప్పి రాక్తవరా?
నిజమా?
ఎవండవరా నీవు?
నిజమా?
ఆ
పువ్వబోని ఎటులన బోకోము దివ మనసు వేడుచునుంటి, మో దివ మనసు వేడుచునుంటి. సింహతనంబని ఎలా చేసదవో, సింహతనంబని ఆ సింహతనంబని ఎలా చేసదవో, చెత్త తీర్చుకొమ్మని అయితే పువ్వు బోని ఎటులన బోకోము దివ మనసు వేడుచునుంటి. ఏ చలిమని,
మూర్ఖ,
కానీ ఒక్క శృంభణము అనగా ఒక్క ముద్దు మోహము, ఒక్క శృంభణం ఇవ్వవే చలిమని.
ఏయ్ శృంభనమన్నాగా నిన్ను ఎగురవేసి త్రెగ త్రెగ నరికేస్తాను.
ఆ నిజమా?
ఏమనుకున్నావు?
ఆ ఏమిటి?
నా పేరేమిటో తెలుసా? అల్లి రాణి, అల్లి రాణి. ఏ కోపమాయనే నోపజాలని రూపమనపకా మానవురా. ఏ కోపమాయనే నోపజాలని రూపమనపకా మానవురా. కోపగారిని తల్లిదండ్రుల భావమేదతో పోయుమురా. కోపమాయనే నోపజాలని రూపమనపకా మానవురా. వారే
చలిమణి
నాకు కోపమే వచ్చాదంటే కను నేత్రములు ఎర్ర చేసి పన్ను పట్టటట్ట కొరికి
ఏమిటి నీ అంద చందం ఎంత చక్రమై ఉన్నది, ఒక్క శృంభణము నిజమా?
నిన్ను ఎగురవేసి తిరగ నరికేస్తా. ఆ
నరిమాని నిజమాడు చూటిని మరో భార్య కోర్బగజాల, ఆ మరో భార్య కోర్బగజాల. చెంత తెచ్చుకొని కౌగలించుకొని, చెంత తెచ్చుకొని ఆ చెంత తెచ్చుకొని కౌగలించుకొని చేపట్టవే సద్గుణశీల నరిమాని నిజమాడు చూటిని మరో బారి కోర్బగజాల. ఏ చలిమణి,
ఏయ్ మూర్ఖ!
ఒక్క శృంభనమిచ్చి ఆలింగనము చేసుకొని బిగి కౌట చేర్చుకొని ఒక్క శృంభణమివ్వవే ఏ భామోమణి.
ఏయ్ ఏ మూర్ఖ, మతమెక్కి కొవ్వు మీరి కళ్ళ కావరం చేత నన్ను మాటలు మాట్లాడుతున్నావైతే నా వద్ద ఉన్నటువంటి చంద్రాయుతముతోని నిన్ను ఎగురవేసి ఆ యొక్క తిరగ నరికేస్తాను.
చలి లేదు నీ నీ మీద ప్రేమ.
ఏ పగడసేన, పగడసేనా, ఎక్కడున్నావు
మహారాణి.
అమ్మా మహారాణి
చూడు. ఎదురుకు ఎదురు, వాచకు వాచ, మాటకు మాట, బదులుకు బదులు, ప్రశ్న ప్రశ్న నాకు ఎదురు బడివిస్తున్నాడు.
విస్తున్నాడా తల్లి?
కాబట్టి వీణ్ణి ముప్పిరి పాశముల చేత బంధించి మన కార గొర్రెందు ఆ సరసలయను పడవేశాయి.
బంధించి ఓహో, ఈ సమయంలో మాత్రము ఇతనిని ఆ యొక్క కారాగృహం నందు మాత్రము చెరసాలలో పడేస్తున్నాను తల్లి.
బహుత దెబ్బలు కొట్టండి, బంధించు, బహుత దెబ్బలు కొట్టండి.
ఆ బంధిస్తున్నాను తల్లి, తమ యాజ్ఞ.
ఇదే నా యాజ్ఞ.
సరే తల్లి.
ఏ కృష్ణ, ఏ పరమాత్మ, ఏ భావజ కృష్ణ, నన్ను ఆదరించేవారు ఎవరు? ఆ యొక్క అల్లిరాణిని గాని ముప్పిరి పాశంబులచే బంధించి నన్ను గాని యొక్క మధురాపురంబులో కట్టివేశాది. బావజ కృష్ణ రారా గోపాల, నవ్రక్షించవేరా శిలోలా, నవ్రక్షించవేరా శిలోలా. రారా రారా హల్లి రాణి సెరలో వేసే, రారా రారా హల్లి రాణి సెరలో వేసే. ఏ రీతి తాలు ఎవరు బ్రోచరు నన్ను రారా గోపాల.
ఏ బావజా కృష్ణ, ఏ పరంధామ, ఏ ముకుంద బావజా, నీవు తప్ప మాకు ఇతరులు మమ్మల్ని రక్షించేవారు ఎవరున్నారు? బావజా కృష్ణ బాసోరావదానా గుమ్మడిదాల వాస శశ్వదానా గుమ్మడిదాల వాస శశ్వదానా వాస వందిత సిద్ధిలాస సర్వేశ్వర వాస వందిత సిద్ధిలాస సర్వేశ్వర వాస వసుడవాణి డోసి లొగిదే కృష్ణ. బావజా కృష్ణ, బావజా కృష్ణ.
అర్జున అర్జున, నీవైనా కానీ మరుగుమందు కోసమైనా వెళ్ళి మధురాపురంబులో అల్లిరానికి మరుగుమందు అల్లిరానికి మరుగుమందు అని చెప్పి ఒక రాకుడు అక్కడ ఉంటే చిక్కుబడి ఉన్నవి. ఇప్పుడు నేను కృష్ణావతారం పొడమార్చి ఎర్రగొల్ల వనిత వల్లి అవతారం ధరించుకుని వెళ్ళి నా భావజ అర్జునైనా విడిపించుకొని వస్తాను. వల్లియా నేటి ధనన్ వినావే ప్రాపుల్లముకే ధేనేదో వినావే ప్రాపుల్లముకే ధేనో వినావే పల్లవబుల భోలు పాదంబులందు గజ్జల్ పల్లవబుల భోలు పాదంబులందు గజ్జల్ కల్లు కల్లుద బానియుల్లాసముత వస్తే వల్లియాదేటే ధనన్ ఏ పంచబాను నే చిల్కన్ వీణావేద పలకులు వృధసోలలకు ధరణి గుమ్మడి దాల దామునే ధల చేదా మరువకనెప్పుడు స్వరదాయే బారను వల్లియాదేటే ధనల్. ఓహో, ఇప్పుడైనా కాని ఆ యొక్క మధురాపురంపు లోపల ఏమిటి అనగా అల్లిరాణి అవతారమైన కృష్ణుడైన కాని కృష్ణావతారం పొడమార్చి ఎర్రగొల్ల వనిత అవతారం ధరించుకొని అర్జునుడి వద్దకైనా వెళ్ళుచున్నది. ఇప్పుడైనా వెళ్ళుచున్నది.
అమ్మా, మీరు ఎవరు తల్లి, ఎవరు?
తెలపరే నా పతినే చూచిన తెల్పరే ఓయమ్మాలారా తెల్పరేనా అమ్మా మైలా మైలా అమ్మా తెల్పరేవు తెల్పరే నా పతిను దూచిన రా తెల్పరే ఓయమ్మాలారా తెల్పరే అమ్మా వాయమ్మ. అమ్మా చూడు, నా భర్తాలుడైన అర్జునయ్య, మా యొక్క చెల్లెలేను అల్లి, నా పేరు వల్లి అంటారు.
అమ్మా అవునా అమ్మా?
మా కులమేమిటి? ఎర్రగుల్ల వాండ్లవు.
ఎర్రాగొల్ల వాళ్ళ మీరు.
మా నగరమేమిటి? ద్వారకాపురి పట్టణము. నా అర్జునయ్య కనబడ్డాడ తల్లి? ఇక్కడ ఏమిటి
ఒక మాట తల్లి, ఎవ్వరే ఏ ఊరో మీది ఎందుకిటులా ఏడ్చేదారో? ఆ ఎవ్వరే ఏ ఊరో నీది ఎందుకిటులా ఏడ్చేదారు? ఆ ఎందుకిటులా ఏడ్చేదావు? ఆ నవ్వు ముఖము గల్లదానా పువ్వు బోనే నాతో దెలపు. ఆ ఎవ్వరే ఏ ఊరో నీది ఎందుకెటులా ఏడ్చేదారు? అమ్మా మాయలా, అమ్మా అమ్మా తల్లి, ఎవరు కానీ ఇంతగా ఖేదిస్తున్నావు కానీ మీ ఊరు మీ పేరు చెప్పావు కానీ ఏమైనది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా మాయల? అదే విధముగా నా భర్తాలుడు అర్జునయ్య అంటారు.
అర్జునయ్యా?
మా చెల్లెలు హల్లి, నా పేరేమో వల్లి.
హా అవునా?
అయితే ఒకనాడు దినంబు లోపల నా భర్తాలుడు అర్జునయ్య గుర్రమందకు వెళ్ళిండు, ఇంటికి వచ్చాడు.
హా వెళ్ళాడు, వచ్చాడు
మా చెల్లెలు వల్లి మా అక్కయ్యలు చూస్తానని చెప్పి నా వద్దకు వచ్చి ఉన్నది.
వచ్చాడు.
రాగానే నా యొక్క భర్తాలుడు ఏమి చేసిండు, సుట్ట పెట్టుకుంటా వల్లి హల్లి అనుకుంటా యొక్క వెళ్ళి ఉన్నాడు తల్లి.
హరే రే రే రే.
ఆ ప్రకారము చేత నా భర్తాలుడు ఇచ్చడు ఉన్నాడని వెతుకుంటూ వెతుకుంటూ వస్తున్నారు.
సరే అమ్మా, నువ్వు ఇక్కడ ఉండు, కానీ మా యొక్క మహారాణికి మాత్రం ఈ మాట నేను విన్నవిస్తున్నాను.
సరే చిత్తంబుగా చెప్పండి మా.
అమ్మా మహారాణి, ఇక్కడ మాత్రము ఏంటి కదా, ఎవరో కాడి వచ్చారమ్మా, ఎవరో స్త్రీ, ఆమె పేరు మాత్రం వల్లేట.
పగడాసేనా! ఎవరు వచ్చారు?
వాళ్ళ భర్తలను మాత్రం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చినది తల్లి.
అందు నిమిత్తార్థమున మన శిరసాల ఎందు బందిగా ఉన్నాడే అతను ఎర్రగొల్ల వాళ్ళు. అయితే మన కులాస్తులు కాదు, మన నామము తీయలేదు, మన పేరు ముట్టలేరు. కాబట్టి అల్లి వాళ్ళ చెల్లెలు, ఆమె పేరేమో వల్లి. అయితే చెల్లె మీద భ్రాంతి పడి ఎర్రగొల్ల వాళ్ళు హా అల్లి హా అల్లి అనుకుంటే మాత్రము యోగై తిరిగాడా. అందుచేత మన మధురపురములో నగరానికి వచ్చి మన చెరసాల ఎందు కట్టుబడ్డాడు కాబట్టి మనము చెరసాల ఎందు వేశాం. కానీ మన వార్త తీసిన వాడు కాదు కాబట్టి అతను వదిలిపెట్టు అంటున్నావా పగడసేన?
అవును తల్లి, అవునవును.
అయితే అతను వదిలిపెట్టండి.
సరే తల్లి, తమ యాజ్ఞ.
నా యొక్క హానా.
సరే తల్లి.
అమ్మా, మీ యొక్క భర్తలు మాత్రం మేము వదిలిపెడుతున్నాము తల్లి.
ఏమిటి
ఈ సమయమున అతన్ని తీసుకండి వెళ్ళండి మీ యొక్క గ్రామానికి.
అదే విధం కదా అమ్మా, మీ చిత్తంబుగమ్మా తల్లి, నా భర్తను నేను తీసుకుని వెళ్ళుచున్నాను.
సరే వెళ్ళండి.
ప్రాణేశ రండి వెళుదాం.
ఓహో, ఇప్పుడు మాత్రము మా బావజకు తెల్లకుండా వచ్చాను. మా బావయ్య ఎంత ఎదురు చూస్తున్నాడో వెళుచున్నాను. గోపాల కృష్ణ దేవ గోవింద మహాన్ బావ, గోపాల కృష్ణ దేవ గోవింద మహాన్ బావ, గోపాల కృష్ణ దేవ గోవింద మహారాజ్కి బాబాజా
ఓహో, ఇప్పుడే నా అర్జునుడైన కానీ మరుగుమందు ఇచ్చిన దానికి చెరువులో కట్టుబడి ఉన్నాడు. మళ్ళీ అవతారము ధరించుకొని నేను అతన్ని విడిపించుకొని వచ్చి అని ఇప్పుడు కృష్ణ అవతారం మళ్ళీ పొడమారుస్తున్నాను, అడుగుచున్నాను. అర్జునా, ఎటు పోయితివో విజయాది కొర కెదురు చూచుచుంటిని నేను, ఎటు పోయితివో విజయాది కొర కొర కెదురు చూచుచుంటిని నేను, ఎటు పోయితివో విజయాది కొర.
బాబాజా
ఇటులల్లుంటిగా విడచి పెట్టుటకు చెట్టులో పెనునే మదిలోనా, ఎటు పోయితివో విజయాది కొర. విజయ పోయి బావజ, నీవైనా నన్ను ఒంటరిగా వనంతరములో విడిచిపెట్టి ఎక్కడ వెళ్ళి ఉన్నాను బావజ?
బాబాజా.
లేచి నా నిద్రలో లేచి చూసేవారకల్లా ఎక్కడ అగుపడకుంటే ఉన్నావే.
ఇంతవరకు నేను ఎక్కడికి వెళ్ళానంటున్నావా?
అదే విధము
జలజాక్ష వనమున వింతలు తిలకించగా నేనేగితిగా, జలజాక్ష జీవనమున వింతలు ఆ తిలకించగా నేనేగితిగా, జలజాక్ష జీవనమున వింతలు తెలుపగ వేడిన అల్లి లభించటి తెరవెతిలో నీ దయబూని, జలజాక్ష జీవనమున వింతలు. బావజా కృష్ణ బావజా, నీవైనా గడ నిద్రలో ఉన్నావు.
అర్జున ఏమంటున్నారు మీరు? అదే విధము
మా బావజను నిద్రలో నుంచి లేపరాదని చెప్పి ఈ యొక్క అడవిలో కాస్త వివరించటానికి, ఈ వనప్రవేశము వివరించటానికి పోయినాను.
చేపరాదని చెప్పి వనము వివరించి చూసడానికి వెళ్ళి ఉన్నావా?
నిజము.
ఒక మరివి చెప్పాలన్న భావజ, మరుగుమందుకై మరి కుంభనములు ఎరుకతో చిత్తివట నిజమా?
ఏమి
మరుగుమందుకై మరి కుంభనములు
మరుగుమందు కై మనకుందన
ఓ ఎరుకతో గిచ్చితే వట నిజమా మరుగుమందుకై మరి కుంధనములు.
మరుగుమందు కై మన కుందనములు.
చెల్తగా వేడితి అల్లి లాభించెను చెరులోపనునే మధిలోన మరుగుమందుకై మని కుంధనములు. అర్జున
బావజా బావజా,
నీవైనా కాని అర్జున, ఎరకల రామకృష్ణక్క వచ్చి ఉన్నదా లేదా భావజ?
ఛీ, అబద్ధం బావజా.
అబద్ధమా? మరి నీకు మరుగుమందు ఇస్తే ఆమెకు ఎరకల రామకృష్ణకు నీ మణికుందనం ఇచ్చినావా లేదా?
లేదు.
లేదా? ఈ మణికుందనం ఎవరి భావజ చూడండి.
కలలో గన్నది అది నిజమవునా, జలజక్షాన్ని వేదలపో కలలో గన్నది అది నిజమవునా. ఆ జలజక్షాన్ని వేదలపు కలలో గన్నది అది నిజమగునా. ఏ భావజ, కానీ మరి ఆ యొక్క నీవు కలగంచావు, ఆ కలలోనైనా గాని ఎలుకల నాంచారి వచ్చి నాకైనా మరుగుమందుకు ఇచ్చాది, నేను మణికుందనములు ఆమెకు ఇచ్చనన్నావు బావా.
అర్జున,
కళ ఎందుకో పడతాది, ఆ కలబడ్డదల్లా నిజమవుచున్నాదా?
అదే విధమంటున్నావా భావజ?
నీకు తెలియదా బావజా?
అర్జున, ఇదంతా నాకు దాచిపెట్టకండి. మణి కుందనములు ఆ యొక్క రామకృష్ణకు ఇచ్చాది, మరుగుమందు నీకు ఇస్తే అక్కడ అల్లిరాణికి మరుగుమందు చెప్పగానే అక్కడ రాసుకుంటూ చెరువులో కట్టుబడి ఉన్నావు.
అవును, అవును
కృష్ణావతారం పొడమార్చి తల్లి అవతారం ధరించి ఇగో నిన్ను ఇప్పుడు తీసుకుని వచ్చి ఉన్నానే. ఈ సమయంలో ఇలాంటి కాదు అబద్ధికలు నాకు ఆడకూడదు.
బావా, నీవు సృష్టిలో సృష్టిలో కల కర్తవు బావజా, ఈ సృష్టికి కర్తవు.
నువ్వెన్ని శ్రేష్టలు చేసినావు, ఎన్ని లెక్కలు చేస్తున్నావు. అర్జున,
కానీ బావజ నీకు తెలియనిదేమున్నది? సర్వేంద్రయామి, నాది తప్పే కాని బావ, ఆ స్త్రీని మాత్రం ఒక్కసారి ప్రేమించండి మాత్రము నేను యాత్రలకు రాను, ఇంటికి రాను.
అది విధమంటున్నావా? ఆమెను ప్రేమించింది పెళ్లి చేసుకుంది రాదంటున్నావు.
లేదు లేదు లేదు, రాను రాను.
చూడు, మా చెల్లెలు సుభద్రదేవి చూస్తున్నది, మా అర్జునుడు చూస్తున్నాడు.
లేదు బావజా, లేదు.
అది విధముగాన చిత్తము.
సరేను, కృష్ణుడు అయినా కానీ అర్జునుడు ఎక్కడెక్కడ దెబ్బలు పడ్డాడు, మరి ఏమేమయ్యాది అని నిజ స్వరూపాలను దాల్చిన వాడను నేనే, మరి నిన్ను కాపాడిన వాడను నేనే అని చెప్పి అన్నాడు.
అల్లిరాణి చరిత్ర చిందు యక్షగానం ఐదవ భాగం ఈడికి సమాప్తమైనది. హర్షానంద్ గడ్డం సుదర్శన్ గారిచే ఈ అల్లిరాణి చరిత్ర జరుగుతుంది. పిట్ల సాగర్, గడ్డం సుదర్శన్, గడ్డం గంగాధరి, గడ్డం సాగర్, పీట్ల చిరంజీవి, పిలిట్ల శ్రీనివాస్, గడ్డం లాల్ శ్రీరామ్, గడ్డం శివప్రసాద్, పిలిట్ల జలేంద్ర, గడ్డం లక్ష్మి, గడ్డం వసంత. పరిమండల్ గ్రామం, మామిడి మండల్, నిర్మల్ జిల్లా.
సుకుమానులారా మంగళమాని పాడారే, సుగుణ సరస్వతికి జయ ఓం హ్రీం సుగుణ సరస్వతికి
జయ ముద్దు సుగుణ కళాదేవికి
జయ ముద్దు సుగుణ కళాదేవికి
జయ జయ ముద్దు సుగుణ కళాదేవికి.
సుకుమనులార మంగళమని పాడరే సుగుణ సరస్వతికి
పాడరే
ఆ సుగుణ సరస్వతికి ముద్దు సుగుణ దేవికి
జయ జయ ముద్దు సుగుణ కళాదేవికి. బోలో రాజాతి రామచంద్ర మహారాజ్ కి.
జై.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.